Who is number one hero in Tollywood అనే వీడియోని ఇంతకుముందు నేను చేశాను. ఆ వీడియోలో Prabhas ని నెంబర్ వన్ ర్యాంక్ నుంచి ఎలిమినేట్ చేయడమే కాకుండా అసలు ఆ వీడియోకి సంబంధించిన తమ్మునేల్లో ఎక్కడా కూడా Prabhas కి సంబంధించిన ఫోటో పెట్టకపోయినా సరే ఆ వీడియోలో ఉన్న సారాంశాన్ని తమ తెలివితో అర్థం చేసుకొని వీడియోని ఆదరించిన Prabhas ఫ్యాన్స్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. కానీ కొంతమంది Prabhas ఫ్యాన్స్ డైనోసార్ లాంటి మా Prabhas ఫోటోని తమ్నేల్లో పెట్టకపోవడం ఏంటా అని ఆశ్చర్యపోయారు. ఇంకొంతమంది ఫ్యాన్స్ అయితే నువ్వు టాలీవుడ్లో ఉన్న అందరి హీరోల ఫోటోలు నీ తమ్నేల్లో పెట్టావు, ఒక్క Prabhas ఫోటో మాత్రమే నువ్వు తమ్నేల్లో పెట్టలేదు కాబట్టి ఇది నువ్వు Prabhas ని తక్కువ చేసినట్లే అని వాళ్ళు భావించారు. మరి కొంతమంది ఫ్యాన్స్ అయితే అసలు నువ్వు Prabhas ని టాలీవుడ్ నెంబర్ వన్ రేస్ నుంచి ఎలా ఎలిమినేట్ చేస్తావు, Prabhas is number one hero in Tollywood అని కూడా కామెంట్స్ పెట్టారు. అసలు ఆ వీడియోలోని సారాంశాన్ని సరిగ్గా అర్థం చేసుకున్న నిజమైన Prabhas అభిమానులకైతే ఎలాంటి డౌట్స్ ఏమీ రావు. ఆ వీడియోలో Prabhas గురించి నేను చేసిన విశ్లేషణ కొంతమంది అభిమానులు అర్థం చేసుకోలేదు కాబట్టి మరొకసారి నాకు Prabhas గారి గురించి అనిపించిన విషయాల్ని ఇప్పుడు మీకు వినిపించబోతున్నాను. ఇకపోతే నేను ఉద్దేశపూర్వకంగా Prabhas గారి ఫోటో మిగతా హీరోలతో పాటు పెట్టకపోవడానికి కారణం, పర్వతమంత Prabhas కంకర్రాయంత టాలీవుడ్ రేంజ్ని ఆకాశమంత పాన్ ఇండియన్ స్టార్డంతో హనుమంతుడి వాయువేగంతో ఎప్పుడో దాటేశాడు. నేను Prabhas ని ఆల్ ఇండియా రేంజ్లో చూడాలనుకుంటున్నాను. ముఖ్యంగా తమ్నేల్లో Prabhas గారి ఫోటోని ఎందుకు పెట్టలేదు అని అడిగిన వారందరికీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీకు Prabhas గారి మీద ఉన్న కైలాసగిరి కొండంత గౌరవం కంటే నాకు Prabhas గారి మీద ఉన్న హిమాలయ పర్వతం అంత గౌరవం మీకన్నా వంద రెట్లు ఎక్కువ అని నేను భావిస్తాను. అంతేకాదు, Prabhas ని తమ్నేల్లో పెట్టుకోకర్లేదు, గుండెల్లో పెట్టుకుంటే చాలు. అదే Prabhas కి ఇచ్చే అసలైన గౌరవం. నిజానికి ఒక పాన్ ఇండియా స్టార్ని టాలీవుడ్లో ఉన్న రీజనల్ స్టార్స్తో కంపేర్ చేసి మిగిలిన వారి మధ్యలో గుంపులో గోవింద అన్నట్టు Prabhas ఫోటో పెట్టడం నాకు ఏ మాత్రం ఇష్టం లేదు. ఆ తమ్మునీల్లో నేను Prabhas ఫోటో పెట్టకపోవడమే నేను Prabhas గారికి ఇచ్చే నిజమైన గౌరవం అని నా ఉద్దేశం. అయినా టిప్పర్ లారీ వచ్చి మోటార్ సైకిల్ గుద్దితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది మిగిలిన హీరోల మధ్య Prabhas గారి ఫోటో పెడితే. ఎందుకంటే అతను ఒట్టి Prabhas కాదు, అతను the boss, the boss of Indian cinema. నిజాయితీగా చెప్పాలంటే the face of Indian cinema అని కూడా చెప్తాను. దానికి కారణం ఒకప్పుడు విదేశాల్లో ఇండియన్ సినిమా అంటే కేవలం బాలీవుడ్లో ఉండే సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్ యాక్ట్ చేసిన సినిమాల కోసం మాత్రమే మాట్లాడేవాళ్ళు. ఫారినర్స్కి అసలు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది ఒకటి ఉంది అనే విషయం కూడా తెలిసేది కాదు. కానీ Prabhas ఎప్పుడైతే బాహుబలి వన్, బాహుబలి టూ, కల్కి లాంటి సినిమాలతో అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నాక ఇప్పుడు భారతదేశం బయట కూడా Prabhas కోసం మాట్లాడుకుంటున్నారు. ఇండియన్ ఫిల్మ్స్ అంటే తెలుగు సినిమాలేమో అనుకునే స్థాయికి తెలుగు సినిమా స్టామినాని ప్రపంచ దేశాలకు చూపించిన మోన్స్టర్ రెబల్ స్టార్ Prabhas గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇక్కడ Prabhas ని మోన్స్టర్ అని ఎందుకు అన్నానంటే టాలీవుడ్ లో మిగిలిన హీరోల మార్కెట్ తో కంపేర్ చేస్తే వరల్డ్ వైడ్ గా Prabhas మార్కెట్ దరిదాపుల్లో కూడా ఎవరూ లేరు. అలా అని నేను మిగతా హీరోలు తక్కువ చేసి మాట్లాడడం లేదు. Prabhas కున్న మార్కెట్ స్కేల్ ని మిగతా హీరోలతో కంపేర్ చేసి చూస్తే Prabhas మిగతా హీరోల పక్కన మాన్స్టర్ అంటే పెద్దగా కనిపిస్తున్నాడు. పుష్ప, త్రిబుల్ ఆర్ లాంటి సినిమాలతో Allu arjun, Jr ntr, Ramcharan కూడా పాన్ ఇండియా మూవీస్ కి ఎంట్రీ ఇచ్చారు. అయినప్పటికీ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో Prabhas స్థాయిలో బాలీవుడ్ యాక్టర్స్ కూడా భయపడేంత మార్కెట్ అయితే ఈ హీరోలకి ఇప్పుడు లేదు. ఒకవేళ అలా పాన్ ఇండియా స్థాయిలో Prabhas లాగా శబ్దం చేయగల హీరో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం సూపర్ స్టార్ Mahesh babu ఒక్కడే అని చెప్తాను. ఎందుకంటే పాన్ ఇండియన్ సినిమాలు కనుక Mahesh babu తీస్తే ఆ రేంజ్కి వెళ్ళగలడని నా నమ్మకం. Mahesh babu రాజమౌళితో చేస్తున్న పాన్ ఇండియా మూవీతో మహేష్ పాన్ ఇండియాని ఏ రేంజ్ లో విధ్వంసం చేస్తాడో ఆ సినిమా రిలీజ్ అయితే గానీ మనకు అర్థం కాదు. అలాగే Prabhas ని రీజనల్ హీరోస్తో కంపేర్ చేయడానికి ఇష్టపడడం కన్నా పాన్ ఇండియా హీరోస్ అయిన సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్, అమీర్ ఖాన్ లాంటి హీరోలతో కంపేర్ చేయడానికే నేను ఎక్కువ ఇష్టపడతాను. ఇక్కడ రీజనల్ హీరోస్ అంటున్నా కదని మళ్ళీ మీరు మిగతా హీరోస్ని తక్కువ చేస్తున్నా అని అనుకోకూడదు. ప్రస్తుతానికి టాలీవుడ్ అనే గీత లోపల ఉన్న హీరోలు ఎవరైనా సరే రీజనల్ స్టార్సే అవుతారు. ఆ విషయానికి వస్తే నా అభిమాని హీరో కూడా పాన్ ఇండియా స్టార్ కాదు, అతను కూడా రీజనల్ హీరోనే. నేను Prabhas అభిమాని కాకపోయినా సరే నాకు Prabhas గారు అంటే చాలా రెస్పెక్ట్ ఉంది. నాకే కాదు, ఏ హీరో ఫ్యాన్ అయినా సరే Prabhas గారిని అభిమానిస్తారు. ఎందుకంటే జీరో హేట్రేట్ ఉన్న హీరో Prabhas. అందరు అభిమానులు Prabhas గారి సినిమాలను ఆదరిస్తారు. నా లాస్ట్ వీడియోలో Prabhas గారికి అసలు ఏ ర్యాంకు ఇవ్వలేదు, నెంబర్ వన్ ర్యాంక్ నుంచి మీరు ఎలిమినేట్ చేశారు, అసలు అలా ఎలా చేస్తారని చాలా మంది Prabhas వీరాభిమానులు అన్నారు. నేను టాలీవుడ్లో నెంబర్ వన్ హీరో ఎవరనే వీడియో చేశాను కాబట్టి Prabhas గారికి నెంబర్ వన్ ర్యాంక్ ఇవ్వలేదు. ఒకవేళ పాన్ ఇండియాలో నెంబర్ వన్ హీరో ఎవరు అనే వీడియో చేసింటే మాత్రం ఖచ్చితంగా Prabhas గారికి ర్యాంక్ ఇచ్చేవాడిని. అయినా సరే Prabhas లాంటి సూపర్ స్టార్కి ఏ ర్యాంక్ ఇచ్చినా సరే తక్కువే అవుతుందని నా నమ్మకం. ఇంకా గట్టిగా మాట్లాడితే Prabhas గారికి ఇవ్వడానికి అసలు ఇక్కడ ఏ ర్యాంకు సరిపోదు. అయితే మనందరం కూడా ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే Prabhas stardom, charisma, craze India wide గా వరల్డ్ వైడ్ గా Prabhas సినిమాలు చేస్తున్న విధ్వంసాన్ని చూసి కుళ్ళుతో తమ కపట బుద్ధితో అసలు కపటం లేని Prabhas గారి మీద కొంతమంది సోకాల్డ్ బాలీవుడ్ యాక్టర్స్ విషం కక్కుతూనే ఉన్నారు. ఎప్పుడూ Prabhas గారి మీద ఏదో ఒక కామెంట్ చేస్తూనే ఉన్నారు. రీసెంట్ గా హర్షద్ వార్సే అనే ఒక బాలీవుడ్ పొకడిగాడు వాడికున్న కోడి బుర్ర సైజు బ్రెయిన్ తో Prabhas గారు జోకర్లా ఉన్నారు అని కామెంట్ చేశాడు. Prabhas గారి గురించి ఇలాంటి కామెంట్స్ విన్నప్పుడు మాత్రం నిజమైన Prabhas అభిమాని ఎవరికైనా సరే రక్తం మరిగిపోతుంటుంది. ఈ హర్షద్ వార్సే ఒకటే కాదు, బాలీవుడ్ లో పెద్ద హీరోలుగా చెప్పుకుంటే ఖాన్లు కూడా రీసెంట్ గా అంబానీ మ్యారేజ్ లో Ramcharan గారిని ఇడ్లీ సాంబార్ అని కామెంట్ చేశారు. ఈ ముంబై బ్యాచ్ మన వాళ్ళపై ఇలా విషం కక్కడానికి కారణం ఈ బాలీవుడ్ కోటను మన బాహుబలి తన మార్కెట్తో బద్దలు కొట్టడం వల్ల ఈ పాన్ మసాలా బ్యాచ్ మన పాన్ ఇండియా స్టార్ని చూసి అభద్రతా భావానికి లోనవుతున్నారేమో అనే అనుమానం నాకు వస్తుంది. తెలంగాణలో ఒక ఫేమస్ సామెత ఉంది, పొట్టోడిని పొడుగోడు కొడితే పొడుగోడిని పోచమ్మ కొట్టుద్ది అంటారు. మన Prabhas గారిని కామెంట్ చేస్తూ ఒళ్ళు బలిసిన పాన్ మసాలా బ్యాచ్ ను ఆ బ్యాచ్ కు ఒత్తాసు పలుకుతున్న కొంతమంది కోడి బుర్ర సైజు బ్రెయిన్ తో బతుకుతున్న పకోడీగాలను పోచమ్మలా బాక్స్ ఆఫీస్ దగ్గర కొట్టడానికి పుట్టినవాడే ఉప్పలపాటి వెంకట సూర్యనారాయణ Prabhas రాజు. అయితే ఈ పాన్ మసాలా బ్యాచ్ Prabhas గారిని చూసి భయపడడానికి కారణమైన బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ఏంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. Prabhas గారు యాక్ట్ చేసిన Baahubali two the conclusion budget రెండు వందల యాభై కోట్లు, వరల్డ్ వైడ్ గా పద్దెనిమిది వందల పద్నాలుగు కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసింది. షేర్ విషయానికి వస్తే వరల్డ్ వైడ్ గా ఎనిమిది వందల ఇరవై ఒకటి కోట్లు కలెక్ట్ చేసింది. ఈ cinema all time block buster గా నిలిచింది. Industry hit in Telugu industry. అలాగే రీసెంట్ గా రిలీజ్ అయిన కల్కి two eight nine eight A D movie budget చూసుకుంటే ఐదు వందల యాభై కోట్లు, వరల్డ్ వైడ్ గ్రాస్ చూసుకుంటే వెయ్యి యాభై రెండు కోట్లు, వరల్డ్ వైడ్ షేర్ చూసుకుంటే ఐదు వందల ముప్పై రెండు కోట్లు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఇక బాహుబలి వన్ the beginning చూసుకుంటే బడ్జెట్ నూట ఎనభై కోట్లు, వరల్డ్ వైడ్ గా గ్రాస్ చూసుకుంటే ఆరు వందల ముప్పై రెండు కోట్లు, వరల్డ్ వైడ్ షేర్ చూసుకుంటే మూడు వందల పన్నెండు కోట్లు. ఈ సినిమా కూడా ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. Industry hit in Telugu industry. ఇక Prabhas నటించిన సలార్ మూవీ బడ్జెట్ మూడు వందల కోట్లు, వరల్డ్ వైడ్ గా వచ్చిన గ్రాస్ వాల్యూ ఆరు వందల ఇరవై మూడు కోట్లు. అదే షేర్ కలెక్షన్ చూసుకుంటే మూడు వందల ముప్పై ఆరు కోట్లు.
ఈ సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. అలాగే Prabhas గారు నటించిన సాహో మూవీ మూడు వందల యాభై కోట్లు బడ్జెట్ అయింది. వరల్డ్ వైడ్ గా కలెక్ట్ చేసిన గ్రాస్ కలెక్షన్ వచ్చి నాలుగు వందల నలభై రెండు కోట్లు. అదే షేర్ విషయానికి వస్తే రెండు వందల ముప్పై రెండు కోట్లు. ఈ సినిమా తెలుగులో ఫ్లాప్ అయి ఉండొచ్చు, కానీ బాలీవుడ్ లో సూపర్ హిట్ అయింది. ఇలా Prabhas గారు నటించిన సినిమాలన్నీ ఇండియా వైడ్ గా, వరల్డ్ వైడ్ గా కాసుల కుంభవృష్టి కురిపించడం వల్ల బాలీవుడ్ లో ఉన్న సో కాల్డ్ యాక్టర్స్ ఎప్పుడు పడితే అప్పుడు Prabhas గారి మీద విషం కక్కుతూనే ఉన్నారు. ఫైనల్ గా నేను ఒకటే చెప్పాలి, నా కిందటి వీడియోలో Prabhas గారిని tollywood number 1 hero అని చెప్పకపోవడానికి, ఆ వీడియో తమ్మునిల్లో మిగతా హీరోల పక్కన Prabhas గారి ఫోటో పెట్టకపోవడానికి ఖచ్చితమైన తర్కాన్ని, లాజిక్ని మీకు చెప్పానని నేను అనుకుంటున్నాను. Prabhas గారి విషయంలో మీరు నాతో ఏకీభవిస్తే కామెంట్ చేయండి. ఒకవేళ మీకు నేను చెప్పిన దాంతో ఏమైనా అభ్యంతరాలు ఉంటే అది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియోకు పార్ట్ వన్గా నేను చేసిన who is number one in Tollywood అనే వీడియోని ఈ వీడియో ఎండ్ స్క్రీన్లో మీకు ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా మీరు చూడొచ్చు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.